పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపస్కాలంలోని మొదటి ఆదివారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆదివారం యొక్క పఠనాల్ని మనము క్షుణ్ణంగా పరిశీలించి చూసినట్లయితే మనము నేర్చుకునే విషయం ఏమిటంటే, విశ్వాస ప్రయాణంలో కలిగేటువంటి అడ్డంకుల గురించి ఈ పఠనాలు మనకు బోధిస్తూ ఉన్నాయి. అందుకే మనము ఈనాటి శీర్షికని విశ్వాస ప్రయాణంలో అడ్డంకులుగా పెట్టుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్ని మనము క్షుణ్ణంగా పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయము పవిత్ర వచనము నాలుగు నుండి పది వచనములు. రెండో పఠనాన్ని పునీత చిన్నప్ప గారు రోమీయులకు రాసిన లేఖ పదో అధ్యాయము ఎనిమిదో వచనం నుండి పదమూడో వచనం వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని లూకా గారు రాసిన పవిత్ర సువిశేషము నాలుగో అధ్యాయము పవిత్ర వచనములు ఒకటి నుండి పదమూడు వరకు ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో శ్రీ సభ ఎడారి ప్రయాణంలో ఉంటుంది అని మరొకసారి ఈ పఠనాల ద్వారా మనం చూస్తున్నాం. ఈ ఎడారి గుండా వాగ్దత్త భూమికి చేరుకుంటుంది కాబట్టే నేటి సువార్త పఠనాన్ని ఎడారిని గురించి మాట్లాడుతూ ఉన్నది. అక్కడ క్రీస్తు ప్రభువు శోధించబడుతూ ఉన్నారు. యేసు సాతానుకు చెప్పినటువంటి సమాధానాలు, యేసే వాస్తవంగా దేవుని యొక్క కుమారుడు, తండ్రి చిత్తానికి విధేయించినటువంటి జీవించినటువంటి అనేక అంశాలను స్పష్టంగా ఈ పఠనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఆయన దేవునికి చెందినవాడనే విషయము ఇక్కడ మనకి స్పష్టమవుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఇతర రెండు పఠనాల ప్రకారము దేవుని యందు చలించని భక్తి విశ్వాసాల గురించి ఈ పఠనాలు మనకు చెప్తున్నాయి. అతడు తప్ప మరొక రక్షకుడు లేడని ఈ రెండు పఠనాలు మనకి ప్రకటిస్తూ ఉన్నాయి. పునీత చిన్నప్ప గారు రోమీయులకు రాసిన పత్రికలో చెప్పినట్లుగా క్రీస్తుని మనము మనవి చేసే వారి పట్ల అధిక కనికరము కలిగి ఉంటాడు అని చెప్పి మనకు అర్థమవుతూ ఉన్నది. ఈనాటి సువార్త పఠనాన్ని మనం ధ్యానించినట్లయితే లూకా శుభవార్త నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి పదమూడు వచనాలు మనం ధ్యానించినట్లయితే అతడు సాతాను చే శోధించబడ్డాడు అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. అంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. యేసు పవిత్రాత్మ చేత నింపబడి ఉన్నాడు. అంటే యోర్దాను నుండి తిరిగి వచ్చాడు కాబట్టి దీనిని బట్టి ఈ శోధనయే సాతానుకు మరి ఆయుధంగా తీసుకున్నదన్నమాట. కాబట్టి ఆయన బాప్తిజం పొందినప్పుడు దేవుడు చేసినటువంటి ప్రకటన, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను మిక్కిలిగా ఆనందించుచున్నాను అని ఎప్పుడైతే పవిత్రాత్మ శక్తి ప్రకటించిందో దానిని ఆధారంగా చేసుకొని ఈ సాతాను మరి ఈ యేసుని ప్రేరేపిస్తూ ఉన్నది, శోధించడానికి ప్రేరేపిస్తున్నది. అయితే యేసు యొక్క ఆత్మ ప్రేరణ వలన ఎడారికి తీసుకొని పోబడినట్లుగా మరి రెండో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎడారి అంటే ఏమిటి అని పరిశీలించి చూస్తే అది ఒక ప్రదేశం కాదు, అది స్థితి. ఆ స్థితిలో విశ్వాసి మనస్సును పరిశోధించబడుతూ ఉన్నది. నిజంగా అతను దేవుని పట్ల విధేయత కలిగి ఉన్నాడా లేదా అనేది ఈ ఎడారి లాంటి స్థితిలో విశ్వాసిని పరిశీలించబడుతూ ఉన్నారు. అంటే అతని యొక్క విశ్వాసంలో బలపడతాడు. ఈ స్థితిని కఠినమైనదైనప్పటికీ ఈ స్థితికి దైవ సహాయం తప్పకుండా లభిస్తుంది. ఈ స్థితిలో శోధన సమయంలో ప్రభు సమీపంలో లేదని అనిపించి అతడు చేరుకునే ఉంటాడు. దానిలో సందేహం ఉండకూడదు. ప్రభు నా నా దగ్గరే ఉన్నాడు, నాకు ఈ శోధన నుండి విముక్తి లభిస్తుందనే విశ్వాసంతో మనము మరి వెళ్ళాలి. అయితే మొదటి శోధన చూద్దాం. యేసు నిరాహారి అయి ఉన్నందువలన అతనికి బాగా ఆకలయ్యింది. చూడండి, మనుషులు ఎవరైనా నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాసం చేసి ఆకలి లేకుండా ఉంటాడా? అయితే శరీరధారి అయిన మరి పవిత్రమూర్తి యేసు మరి ఆకలి కొని ఉన్నాడు. కాబట్టి ఆ నలభై రోజుల పాటు ఆయన శోధనకు గురి అవుతూనే ఉన్నాడు. అప్పుడు అతనికి ఆకలి పుడుతూ ఉన్నది. సాతాను దాన్ని వాడుకొని శోధిస్తానికి ప్రయత్నిస్తూ ఉన్నది. ఈ శోధన ముందుగా ముఖస్థుతితో ప్రారంభమైంది. అతనిని ఉబ్బించే మాటలతో నీవు దేవుని కుమారుడు అయితే అంటూ మరి రెచ్చగొట్టడం అన్నమాట. ఆ విధంగా ప్రారంభించింది. ఇతడు దేవుని కుమారుడే అని బాప్తిజ సమయంలో పవిత్రాత్మ చేత ప్రకటించబడ్డాడు కదా. మరి ఇదే దేవుడు స్వయంగా చేసిన ప్రకటన. మరి దేవుడు ఇచ్చిన బిరుదునే సాతాను శోధనకు ఆధారం చేసుకుంటూ ఉన్నది. మనల్ని కూడా సాతాను ఈ విధంగానే సమీపిస్తూ ఉన్నది. ఎంతో మంది బిడ్డలు మన దగ్గరకు వచ్చి మన పొగడ్తలతో పొగడ్తల వర్షం కురిపిస్తారు, ముఖస్థుతి మాటలతో మభ్య పెడతారు, మనల్ని అమాంతంగా ములగ చెట్టు ఎక్కిస్తారు. మన స్థాయిని, మన సమయాన్ని మనల్ని మైమర్పించి మత్తెక్కించే దాంతో మనము తలకిందులయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరులారా, ఉదాహరణకు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, నువ్వు మగాడివే కదా, నీకు స్వేచ్ఛాపరుడివే కదా, నీవు అనుకున్నది నీవు, నీకు నచ్చినది నీవు చేయొచ్చు కదా. కాబట్టి నీవు చే స్వేచ్ఛా సావాసం కలవాడు అని నిరూపించుకో. నువ్వు అది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి, నువ్వు ధైర్యశాలివి అను రుజువు చేసుకో, నువ్వు ఎవరికి భయపడకు అను అంటూ ఉంటారు. అంతేకాదు, నువ్వు చేతకాని వాడివా, నీకు అన్నీ తెలుసు కదా. ఈ విధంగా మరి సాతాను ఇచ్చే సలహాలు కానీ అందచేసే ప్రోత్సాహం కానీ మన ఆత్మ గౌరవాన్ని పెంచేవి కావు. కాబట్టి అవి మన ఆత్మ వంచనకు దారితీస్తూ ఉంటాయి. అందుకే దానిని సాతాను అంటాం. సాతాను ఇతరుల సంక్షేమాన్ని కోరుకోదు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ సాతాను దుష్ట శక్తి, దుష్ట క్రియలకు పురుగొల్పే దుష్ట ఆత్మ. కాబట్టి సాతాను వచ్చే యేసయ్యతో నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాయిని రొట్టిగా మార్చు అని సవాలు విసురుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి భాగంలో ఉబ్బించే మాటలు ఉన్నాయి, రెండో భాగంలో మోసకరమైన సూచన ఉన్నది. ఇంతకు సాతాను ఏమని శోధించింది? యేసు తన దివ్య శక్తిని సొంత లాభం కోసం వాడుకోమని సలహా ఇచ్చిందా? మరి వాస్తవంగా యేసు దైవకుమారుడే కదా, మరి అతనితో అద్భుత శక్తి ఉంది కదా. అతడు రాళ్లను రొట్టెలుగా మార్చగలడు, ఒక రొట్టెతో అనేక రొట్టెలను కరిగించగలడు, కొన్ని వేల మందికి పొట్టలు నింపగలడు. కానీ ఆ దివ్య శక్తి తన యొక్క స్వలాభం కోసం వాడుకోక ప్రజల కోసం మాత్రమే వాడాడు. అదే తెలిసే సాతాను అతన్ని ఉబ్బించి పెడతవి పట్టించడానికి ప్రయత్నించింది. కానీ యేసు దాని సలహాలను తిరస్కరించారు. ప్రియ సహోదరి సహోదరులారా, దైవ శక్తిని, అద్భుత బలాన్ని స్వలాభం కోసం వాడుకోవటానికి నిరాకరిస్తాడు. జాగ్రత్తగా వినండి. దివ్యశక్తి, అద్భుత బలాన్ని కలిగినటువంటి వ్యక్తులు దాన్ని స్వలాభం కోసం వాడుకోవటానికి నిరాకరిస్తాడు. తన దైవ పుత్రత్వం కోసం, అది తన కోసం కాదని, అది ఇతరుల కోసం అని వెల్లడించాడు క్రీస్తు ప్రభు. ఈ మనస్తత్వాన్ని మరొక త్రోవలో కూడా క్రీస్తు మనకు ప్రదర్శిస్తూ ఉన్నారు. చూడండి, ఒలీవ తోటలో అతన్ని బంధించడానికి శత్రుసేనలు వచ్చినప్పుడు యేసు దైవదూతల సైన్యాన్ని పంపమని తండ్రిని అర్థించలేదు కదా. ఆ విధంగా అర్థించి ఉన్నట్లయితే మరి ఎంతమంది సైన్యం వచ్చిండేవాళ్ళు? స్వలాభం, సొంత రక్షణ కోసం ఆయన తడుముకోలేదు. తండ్రి సహాయాన్ని కోరుకోవచ్చు, కానీ దాన్ని కోరుకోలేదు, స్వలాభాన్ని ఆశించలేదు. కాబట్టి క్రీస్తు పేతురుతో కత్తిని వరలో పెట్టుము, నేను నా తండ్రిని అడిగి ఉంటే వెంటనే పన్నెండు దళాల దూతల సైన్యాన్ని పంపి ఉండేవాడు కదా అని అంటున్నాడు అని ఈ వచనాన్ని మనం మత్తయి శుభవార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై మూడో వచనంలో చూస్తున్నాం. అయినా ఆ అవకాశాన్ని వదులుకున్నాడు క్రీస్తు ప్రభు. అతడు స్వార్థంతో వ్యవహరించడానికి నిరాకరిస్తూ ఉన్నాడు. పైగా అతడు దివ్య శక్తి కలిగి ఉన్నది తన విమోచనం కోసం కాదని, ప్రపంచ ప్రజల విముక్తి కోసమని, కాబట్టి దానిని వాళ్ళ కోసమే వినియోగించాలి, కాబట్టి తన కోసం మాత్రం కాదు. ఈ కారణం వలనే యేసు సాతాన్ను ఇలా త్రిప్పి కొడుతూ ఉన్నాడు. మనుషుడు కేవలం రొట్టెల వలనే జీవింపోడు అని వ్రాయబడి ఉన్నది అని లూకా శుభవార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ప్రభు చెప్పిన మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఈ మాటల ద్వారా తన సొంత పొట్టను నింపుకోవడం కంటే ఇంకా ఎక్కువ విలువైన లక్ష్యం తనకు ఉన్నదని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ విలువైన లక్ష్యం ఏమిటి అని మనం పరిశీలిస్తే తండ్రి అభిష్టాన్ని నెరవేర్చడం. ఈ భావాన్ని యేసు యోహాను శుభవార్తలో ఇలా వివరిస్తూ ఉన్నాడు. తండ్రి అభిష్టాన్ని నెరవేర్చడమే నేను భుజించే ఆహారము అని యోహాను శుభవార్త నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ప్రభు పలికిన పలుకులు మనం చదువుతున్నాం. ఈ విధంగా యేసు తండ్రికి పూర్తిగా విధేయుడైన తండ్రికి తనకు మధ్య ఉన్నటువంటి బంధాన్ని మరింత బలపరుచుకుంటూ ఉన్నాడు. ఇలా ఒకే ఒక సందర్భంలో కాదు, అన్ని సందర్భాలలో అతడు ఆ విధంగానే వ్యవహరించాడు. తండ్రి ఎదుట ఎంతో విశ్వాసపాత్రంగా జీవించాడు. అతడు తండ్రితో చెప్పిన ఒకే ఒక మాట ఏమిటంటే, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేరుస్తా అని లూకా శుభవార్త ఇరవై రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో అంటూ ఉన్నాడు. ఇది చాలా గొప్ప నిర్ణయం. మరి క్రీస్తు ప్రభుని జీవిత లక్ష్యం తండ్రికి తగిన బిడ్డలాగా తండ్రి మాటను జవదాటకుండా ఆయన జీవించాడు అని మనము ఈ యొక్క సువార్తల ద్వారా విశ్వాసంతో అర్థం చేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండవ శోధనలోకి వెళ్దాం. ఈ శోధనకు పెద్ద ప్రాధాన్యత లేదు, కానీ అయినా దీనిని కూడా మనిషిని ఆకర్షించే బలం ఉంది. సాతాను యేసుతో అంటూ ఉన్నది, ఈ రాజ్యాల మీద సర్వాధికారాన్ని వారి వైభవాన్ని నీకు అప్పగిస్తాను అని అని ప్రమాణం చేస్తూ ఉన్నది. అయితే దానికోసం నువ్వేం చేయాలి? నా ముందు సాష్టాంగ ప్రమాణం చేయి అని కోరుతూ ఉన్నది. తాను తనని ఆరాధించమని అడుగుతూ ఉన్నది. రెప్పపాటులో సమస్త ప్రపంచాన్ని చూపించి ఇక్కడ సాతాను గొప్ప నటన చేస్తూ ఉన్నది. అన్నింటి మీద తానే సర్వాధికారిని అన్నట్లుగా చెప్పుకుంటూ ఉన్నది. ఆ అధికారాన్ని పొందాలి అంటే రెండు షరతులను విధిస్తూ ఉన్నది. ఒకటి, సాతానును సర్వాధికారిగా గుర్తించటం. రెండోది, సాష్టాంగపడి ఆరాధించాలి, తానే దేవుడని మొక్కాలి అని సాతాను కోరుకుంటూ ఉన్నది. అంటే దేవునికి మాత్రమే చెందిన సర్వాధికారాన్ని తాను కలిగి ఉన్నట్లుగా, దేవునికి మాత్రమే చెందవలసిన ఆరాధన తాను అర్హురాలుగా అన్నట్లుగా మరి ప్రభువుని మభ్యపెడుతూ ఉన్నది. మరి ఈ రెండు శోధనలో ఉన్న కిటుకు ఏమిటి అంటే, ఒక మంచిని సాధించడానికి చెడు మార్గాన్ని అవలంబించమని ప్రోత్సహిస్తూ ఉన్నది. అది దేవుని విధానం కాదు. దేవుని విధానం ప్రకారం మంచిని సాధించాలి అంటే మంచి ద్వారానే సాధించాలి. కానీ మంచిని సాధించడం కోసం చెడు విధానాన్ని అనుసరించకూడదు. అందుకే క్రీస్తు ఈ విశ్వాసం అంతటికి ప్రభు కావలసిన తాను తండ్రికి పూర్తిగా విధేయుడై సాధిస్తాడు. కానీ సాతాను ప్రతిపాదించే పాపపు విధానం ద్వారా ఆయన సాధించలేదు. అందువలన యేసు సాతానును మందలిస్తూ, దైవం కాని నిన్ను ఆరాధించడం పాపం, నీ దేవుడైన ప్రభువుకు మాత్రమే ప్రణమిల్లు, అతనిని మాత్రమే ఆరాధించు అని గట్టిగా హెచ్చరిస్తూ ఉన్నాడు సాతానును. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ యేసు దేవుని యొక్క పది ఆజ్ఞలతో మొదటి ఆజ్ఞను గుర్తు చేస్తూ ఉన్నాడు. జగమంతా దేవుడినే దేవుడిదే, అతడు తప్ప వేరొక దేవుడు లేడు, సమస్తం అతని సొంతమని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఈ విషయంలో సాతాను ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు. కాబట్టి మూడో శోధనలోకి వెళ్దాం. ఇక మూడో శోధనని మనం పరిశీలించినట్లయితే ఈ శోధన గొప్ప మోసంతో కూడి ఉంటూ ఉన్నది. ఎందుకంటే ఈ శోధనకు దేవుని వాక్కును ఆధారం చేసుకొని సాతాను శోధిస్తూ ఉన్నది. పైకి ఈ శోధన సైతాను శోధనలాగా లేదు, కానీ దేవుని ఉద్దేశంలాగానే ఉంది. అందువల్లనే ఈ శోధనకు లోబడటం ఇది దేవుని ఉద్దేశమే అని అనుకోవడం సులభంగా మనం అనుకుంటూ ఉంటాం. ఇక్కడ దేవుని మాటలతో సాతాను ఇలా మాట్లాడింది, నిన్ను రక్షించటానికి తన దూతలకు ఆజ్ఞ ఇచ్చాడు, నిన్ను వాళ్ళు తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారు కదా, కాబట్టి నీవు రాళ్లపై పడవు, గాయపడవు, కాబట్టి నీవు ఈ కొండ మీద నుంచి కిందకు దుముకు అని అంటూ ఉన్నది. అంటే సాతాను దేవుని రక్షణ యందు నమ్మకం ఉంచుకోమని తెలియజేసే కీర్తనను సాతాను ఉటంకిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ సాతాను యేసును తన ఇష్ట ప్రకారం చేసి దేవుడు ఆదుకుంటాడో లేదో పరీక్షించమని ప్రోత్సహిస్తూ ఉన్నది. సాతాను చెప్పినట్లు యేసు చేసి ఉంటే యేసు దేవుని శోధించిన వాడు అవుతాడు. అవసరం లేకుండానే తాను అక్కడి నుండి దూకడం, దూకిన తర్వాత తన రక్షణకు దేవుని బాధ్యుని చేయడం సబబు కాదు. ఇది అమర్యాదతో కూడిన ప్రవర్తన. ఇది శరీరానికి నిప్పంటించుకుని దాన్ని ఆర్పమని దేవుని అడిగినట్లుగా ఉంది. అలాంటి పరీక్ష దేవునికి మనము పెట్టకూడదు. అందుకే తల్లిదండ్రుల ప్రేమను బిడ్డలు పరీక్షిస్తారా? అసలు వాళ్ళు ప్రేమ పరీక్షించవలసిన అవసరం బిడ్డలకి ఉందా? మరి తల్లిదండ్రుల ప్రేమను పరీక్షించడం బిడ్డల యొక్క బుద్ధిహీనతకు గుర్తు కాదా? అలా చేస్తే తల్లిదండ్రుల మీద గౌరవం చూపించినట్టు అవుతుందా? అది వాళ్ళు వాళ్ళు మరి తల్లిదండ్రులను అగౌరవపరిచినట్టు కాదా? అందువలన యేసు కూడా దేవుని వాక్కుతోనే ఈ శోధనని తిప్పికొడుతూ ఉన్నారు. ప్రభువైన దేవుణ్ణి శోధింపరాదు అని ఉన్నది అని యేసు గట్టిగా మందలిస్తూ ఉన్నారు. ఈ రీతిగా ఒక దుష్ట క్రియను పురుకొల్పడానికి దేవుని యొక్క వాక్కును వాడుకోకూడదని ఆయన తేటతెల్లం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇలా మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం ప్రదర్శించి అద్భుతం చేయమని దేవుని మీద ఒత్తిడి చేయటం అవుతుంది కాబట్టి ఆయన దాన్ని తిరస్కరిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభువు సాతాను ప్రతిపాదనలన్నింటినీ కూడా నిరాకరిస్తూ సాతాను ప్రయత్నాలను తోసిపుస్తూ ఉన్నారు. కాబట్టి సాతానుకు లొంగని తాను నిజంగా దైవ కుమారుడే అన్న సత్యాన్ని మరొకసారి రుజువు చేస్తూ ఉన్నాడు. అతడు సంపూర్తిగా తండ్రికి విధేయుడైన వినమ్రత గల బిడ్డడు. అతడు తన ఉద్దేశాలను దేవుని మీద రుద్దేవాడు కాదు, కానీ తండ్రి ఉద్దేశాన్ని చిత్తశుద్ధితో నెరవేర్చేవాడు. ఇలా క్రీస్తు ప్రభువు ప్రతి శోధనని పారదోలుతూ ఉన్నాడు. జిత్తుల వారు సాతాన్ను చిత్తుగా ఓడించారు కాబట్టి దాని మోసానికి ప్రభు చోటు ఇవ్వలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని శోధనలు అవలీలగా పసిగట్టవచ్చు, దేవుని ఎదుట విశ్వాసపాత్రంగా ఉండవచ్చు, కానీ కొన్నిటిని గుర్తించడం కష్టం. అవి మారువేషంలో ముసుగులు వేసుకొని ప్రత్యక్షమవుతాయి. వాటి నిజరూపం తెరమరుగు అవుతూ ఉన్నది కాబట్టి పైకి మంచివిగా ఉంటాయి. వాటిని గుర్తించడం కష్టం. వాటిని గుర్తుపట్టాలంటే శోధించే వారికి మరి శోధింపబడే వారికి కల్మషం లేని మనస్సాక్షి ఉండాలి. మరి శోధనలో అన్నిటికీ ఒక దుష్ట లక్షణం ఉంటుంది. అది దేవునికి మానవునికి మధ్య ఉన్నటువంటి మంచి సంబంధాన్ని తృణీకరించి కత్తిరిస్తూ ఉన్నది. ఇదే శోధకుని యొక్క లక్ష్యం లేదా గురి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మొదటి పఠనం మనము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయము నాలుగో వచనం నుండి పదో వచనంలో మనము విశ్వాస ప్రమాణాన్ని చూస్తున్నాం. దేవుని పట్ల భక్తి భావంతో మరి వినయముతో ముసుగు ముసుగు వేసుకోవాలనేదే నేటి మొదటి పఠనంలోని సందేశం. మరి యూదులను దారిద్ర స్థితి నుంచి, బాధామయ స్థితి నుంచి, పరపీడనం నుంచి విడిపించిన వాడు దేవుడే కాబట్టి అంత మంచి దేవుణ్ణి, అతని అంతులేని ప్రేమను గుర్తించి కృతజ్ఞతా స్తుతి స్తోత్రాలతో జీవించడమే సరైన విధానమని నేటి మొదటి పఠనం మనకు నేర్పిస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈజిప్తుల వీరు అగౌరవానికి గురయ్యారు, బానిసలుగా బతికారు, అన్యాయపు పాలన కింద మగ్గిపోయి నలిగిపోయారు. అందువల్ల వారు దేవునికి మొరపెట్టుకున్నారు. తమ పితరులు దేవునికి మొక్కుకున్నారు. ప్రభు వారి మొరను ఆలకించారు. వారి తరపున అద్భుతాలు చేసి ఆదుకున్నారు. కాబట్టే వాళ్ళ విమోచకుడు ప్రభువే అని ఒప్పుకోవాలి. వాళ్ళు అతనిని తమ ఏకైక దైవంగా గుర్తించి ఆరాధించాలి. తమకు ప్రాణదాత అయిన దేవునికి వారు పండించినటువంటి ప్రథమ ఫలాలని అర్పించి కృతజ్ఞతలు తెలియచేయాలి. వాళ్ళకున్న అన్ని సమకూర్చేవాడే దేవుడు కాబట్టి సంతృప్తిగా వాళ్ళను ఆదుకునేవాడు ప్రభువే అని అంగీకరించి స్తుతులు చెల్లించాలి. ప్రభు మంచితనాన్ని అనుదినం స్మరిస్తూ ప్రభువుతో తమ బంధాన్ని మరింతగా బలపరుచుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే తపస్కాలంలో ప్రతి భక్తుడు దేవుని మీద నమ్మకాన్ని బలపరుచుకోవాలి. దేవుణ్ణి ఆరాధించడం అలవాటు చేసుకోవాలి. క్రీస్తు ప్రభువు వట్టి మాటలతో కాకుండా క్రియలతో మనల్ని రక్షిస్తాడని మరవకూడదు. అతడే తన ప్రాణాన్ని ధారపోశాడు, మనల్ని విమోచించాడు, పాప విముక్తుల్ని చేశాడు. అందువలన ఆ ప్రభువు మీద గాఢమైన విశ్వాసం ఉంచాలి. సుస్థిరమైన దైవ ప్రేమను అనుభవిస్తూ మన జీవితాన్ని సమృద్ధిగా ఫలింప చేసుకోవాలని ఈ యొక్క వాక్యాల ద్వారా మనము అర్థం చేసుకోవాలి. ఈ వాక్యాన్ని బోధించడానికి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆయనకే మహిమ కలగాలి. ఆయన నామానికి ఎల్లప్పుడూ మహిమ కలుగుతూనే ఉండాలి. కనుక ఈ చిన్న వాక్యాన్ని దీవించి విన్న వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాలని పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవునికి మహిమ కలగాలని కోరుకుంటూ మీ అందరికీ శుభము కలుగునుగాక. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్, ఆమేన్, ఆమేన్.